Hi అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా సాటర్డే వ్లాగ్ అయితే చూసేస్తారు అండ్ మంత్లీ గ్రాసరీ కూడా. సో ఏంటా మార్నింగే కూర్చొని ఏం చేస్తున్నానా అని అనుకుంటున్నారా? మండాలా ఆర్ట్ అయితే వేస్తున్నాను. ఈరోజు ఎందుకో మార్నింగ్ చాలా లోగా అదో రకంగా అనిపిస్తుంది. నేను మీకు చెప్పాను కదా, ఇలా అనిపించినప్పుడు నేను కూర్చొని ఇచ్చేస్తానని. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచాను కదా, ఫైవ్ థర్టీ కల్లా పని అంతా అయిపోయింది. మా పాప హస్బెండ్ అయితే కింద క్రికెట్ దగ్గరికి వెళ్ళారు. ఇంకా కూర్చొని నేను అలా రిలాక్సింగ్గా మండాల ఆర్ట్ అయితే వేసాను. దాన్ని ఫినిష్ చేయలేదు. ఈలోగా మా పాప ప్రాక్టీస్ ఎలా అవుతుందో చూద్దాం కదా అని కిందకి వెళ్ళాం. ఇలా అయితే తన ప్రాక్టీస్ నడుస్తూ ఉంది. వాళ్ళ కోచ్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ, మాకు వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పాపం జాకెట్ వేసుకొని ప్రాక్టీస్ అయితే చేస్తుంది. ఇక్కడ మీరు చూసారా, అప్పుడు time around ten o'clock అయింది. అయినా ప్రాపర్గా సన్నే రాలేదు. ఇంకా అలా వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసేసి కాసేపు అయితే రిలాక్స్ అయ్యి ఈరోజు మంత్లీ గ్రాసరీ తీసుకోవడానికని రిలయన్స్కి అయితే వెళ్ళాం. ఈసారి ఫస్ట్ వీక్లో వెళ్ళలేదు, కొన్ని గ్రాసరీ ఉన్నాయన్నమాట. సో అన్నీ ఫినిష్ అయ్యాక వెళ్ళాలని డిసైడ్ అయ్యాను లిస్ట్ రాసుకొని. సో అలా ఈరోజు రెసిపీస్ ఏం షూట్ చేయలేదండి. నేను లంచ్ చాలా సింపుల్గా దాల్ అండ్ రైస్ చేసుకొని తినేసాం. ఈరోజు ఎందుకో చాలా వీక్గా డీహైడ్రేటింగ్గా ఉంది. అంటే వీక్లీ ట్వైస్ ఫాస్టింగ్ అయిపోతుంది అనుకోకుండా. లాస్ట్ వీక్లో కోటి సోమవారం అని, ఈ వీక్ మండే, తర్వాత మళ్ళీ వెంటనే ఫ్రైడే రోజు పౌర్ణమి వచ్చింది కదా. అలా ఫాస్టింగ్ వల్ల ఎందుకో ఈ మధ్య అసలు బాడీ అసలు సపోర్ట్ చేయట్లేదు. ముందు అసలు ఫాస్టింగ్ చేస్తే ఎంత యాక్టివ్గా ఉండేదో, మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఆఫీస్కి నార్మల్గా వెళ్ళిపోయేదాన్ని. అలాంటిది ఈ మధ్య ఫాస్టింగ్ అయ్యాక నెక్స్ట్ డే అంత ఎఫెక్ట్ అయిపోతుంది. ఇక్కడ హోమ్ డెకార్ చూసారా ఎంత బాగున్నాయో, my room my rules అని, అది చాలా బాగుంది. అదే మా పాపకు చెప్తున్నాను, నువ్వు నీ రూమ్కి పెట్టుకోనానా అని. వాళ్ళ డాడీ ఏమో తన రూమ్కి ఏంటి ఇల్లంతా కూడా తన రూలు తన రూమ్ అన్నట్టే కదా అన్నట్టు చెప్తున్నారు. ఇక్కడైతే నాప్కిన్స్ ఏవో చూస్తున్నాను ఆఫర్లో ఉంటే, ప్రస్తుతానికి ఏం అవసరం లేదులేండి. మా పాప అయితే టెడ్డీ బేర్ని తీసుకొచ్చి తీసుకొని అంటుంది. ఉన్న సాఫ్ట్ టాయ్సే ఇంట్లో మెయింటైన్ చేయలేక పైన కట్టి పెట్టేసాం, ఇంకెందుకు నాన్న మళ్ళీ సాఫ్ట్ టాయ్స్ అని అయితే చెప్తున్నాను. ఇంక ఇలా ఆఫ్టర్నూన్ వరకు కాస్త రెస్ట్ తీసుకొని ఫోర్ ఫోర్ థర్టీకి అలా అయితే స్టార్ట్ అయ్యి వచ్చామన్నమాట. అప్పటికి కూడా ఏం బాగాలేదు నాకు, బట్ స్టిల్ తీసుకోవాలి కదా, మళ్ళీ సాటర్డే మిస్ అయిందనుకోండి. సండే మామూలుగానే మనకు బిజీ బిజీ గజిబిజీ, ఆ గజిబిజిలో ఈ గ్రాసరీ కూడా కొనాలనుకోండి ఇంకా బిజీ అయిపోద్ది. ఆ రోజు మనకు ఎలాగో ఈ మార్కెట్ కూడా ఉంటుంది కదా వెజిటేబుల్స్ కోసం. ఇక్కడ ఈ బాస్కెట్ చూసారు ఎంత బాగుందో, నైంటీ నైన్ రూపీసే. విడిగా చూస్తే చాలా బాగుంది. అది మీ సెంటర్ టేబుల్ దగ్గర కానీ టీవీ యూనిట్ దగ్గర కానీ పెట్టుకొని డెకార్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ బౌల్స్ నా దగ్గర ఉన్నాయి, buy one get one, but ఇప్పుడు డిఫరెంట్ షేప్స్ వచ్చాయని అయితే చెప్తున్నాను. ఇలా మొత్తం ముందు ఒక రౌండ్ వేసేసి అన్నీ చూసేసిన తర్వాత మనకు కావాల్సిన లిస్ట్ ప్రకారం గ్రాసరీ అయితే తీసుకుంటాం అనమాట.
ఇలా రౌండ్ వేయకుండా చూడకుండా రావడం మాత్రం జరగదు రిలయన్స్కి, డీమార్ట్కి ఎక్కడికి వెళ్ళినా సరే. ఇక్కడ హోమ్ డెకార్ కూడా ఇంకా దీవాళీ అయిపోయింది కదా, ఒక సైడ్కి పెట్టేశారు. ఈ దియాస్ మొన్న పౌర్ణమి రోజు మన తులసమ్మ దగ్గర అటు ఇటు పెట్టిన తులసి కోట దియాస్ అనమాట, అవి కూడా ఉన్నాయని చూపిస్తున్నాను. ఇప్పుడు యాక్చువల్ మా షాపింగ్ దగ్గరకైతే వచ్చేసాను. అన్నీ తీసుకుంటున్నాను ఇక్కడైతే కావాల్సినవన్నీ లిస్ట్ ప్రకారం. ఫస్ట్ టైము రిలయన్స్లో అండ్ నాకు వన్ టూ ఐటమ్స్ అన్నా ఏవో ఒకటి మిస్ అయిపోతూ ఉంటాయి లేకుండా, ఈసారి అలా కాకుండా అన్నీ ఉన్నాయనే చెప్పాలి, ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు. ఇక్కడైతే బిల్లింగ్ చేయించుకుంటున్నాం. ఇంక ఈ బిల్డింగ్ కూడా ఏంటో చాలా ఫ్రీగా ఉంది. లాంగ్ వీకెండ్, మామూలుగానే వీకెండ్ రష్గా ఉంటుంది, ఇంకా లాంగ్ వీకెండ్ కదా రష్ ఉంటుందేమో అన్నట్టు అనుకున్నాం మేము. కానీ వచ్చేసరికి ఏంటో అంతా ఖాళీ ఖాళీగా సైలెంట్గా ఉంది. ఇంక ఇక్కడ చెప్పాను కదా నాకు ఆల్రెడీ వీక్గా ఉంది, నా ఫేస్ చూస్తే మీకు అర్థం అవుద్ది. నాకు బిల్డింగ్ దగ్గర నుంచోడానికి కూడా ఓపిక లేక నేనైతే ఫ్రీగానే ఉంది కాబట్టి వచ్చి కూర్చున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే బిల్లింగ్ చేయించేస్తున్నారు.
హలో అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చూసారు కదా, మంత్లీ గ్రాసరీ కోసం అయితే ఈరోజు రిలయన్స్కి వెళ్ళి వచ్చాం సాటర్డే రోజు. సో నేను గ్రాసరీ ఏమేమి తెచ్చాననేది మీతో షేర్ చేస్తాను. ఇవి ఆర్గనైజ్ చేయడం కూడా ఫర్దర్ ఏదో ఒక వీడియోలో అయితే యాడ్ చేస్తాను, నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను అవన్నీ అనేది. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం నేను ఏమేమి తీసుకొచ్చాను అని. ముందుగా మా పాపకి ఎంతో ఫేవరెట్, నేను కూడా డైట్లో బాగానే తీసుకుంటూ ఉంటాను, మఖానా. సో ఈ ప్యాక్ అయితే తీసుకొచ్చాను ఇది. నెక్స్ట్ ఈ చోకోపై, ఇంతకుముందు బాగా తినేది, ఈ మధ్య అసలు తినట్లేదు, వద్దంటుంది. బట్ ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఏదో కొత్తగా వచ్చింది, అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇంట్లో స్నాక్ లేనప్పుడు స్నాక్ బాక్స్లోకి ఇవ్వచ్చు కదా అన్నట్టు తీసుకున్నాను. ఇది స్ట్రాబెర్రీ కాకుండా ఒరిజినల్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. ఇది న్యూ లాంచ్ కదా, ఆఫర్ ఏం లేదు. మేమేంటో గ్రాసరీకైనా బట్టలకైనా మాకు నచ్చేవన్నీ న్యూ లాంచే ఉంటాయి కాబట్టి ఆఫర్స్ ఏం అప్లికబుల్ అవ్వవు, అలా ఉంటుంది మనతో. నెక్స్ట్ ఇది ఎప్పుడన్నా తినడానికి ఇపి. ఫస్ట్ ఏంటి అసలు హెల్దీ హెల్దీ అంటే అన్ని జంకే చూపిస్తుంది అనుకుంటున్నారా? అప్పుడప్పుడు పిల్లల కోసం కూడా తప్పదు కదా. సో ఇప్పి ప్యాకెట్ ఒకటి ఎప్పుడన్నా టెన్ డేస్కి ఒకసారి అలా. నెక్స్ట్ మన తాజ్మహల్ టీ పౌడర్. అసలే వింటర్ స్టార్ట్ అయిపోయింది, బోల్డ్ అంత చలి, ఎప్పటికప్పుడు వేడిగా తాగాలనిపిస్తుంది. సో అప్పుడప్పుడు మంచి అద్రక్ చాయ్ అయితే తాగడానికి టీ పౌడర్. నెక్స్ట్ ఇది పోహా. నేను మామూలుగా అటుకులు మిక్చర్ చేస్తాను కదా స్నాక్లోకి, అది ఎప్పుడన్నా పోహా తినాలన్నా కూడా ఉంటుందని పోహా. అండ్ దోశలు బ్యాటర్ వేసి ఎప్పుడు కూడా వేస్తాను కదా, సో ఇవైతే టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. Next pizza pasta sauce. మనకు సింపుల్ మ్యాక్రోనీ పాస్తా చేసుకోవడానికి చాలా అవసరం.
నెక్స్ట్ ఇవి మ్యాక్రోనీ, బ్యాంబినో వాళ్ళవి, నో మైదా, సూజీతో చేస్తున్నవి ఇవి. ఎప్పుడు ఇవే తెస్తాను. సో ఇవే మ్యాక్రోనీ ఓన్లీ మా పాప తింటుంది. మా హస్బెండ్ నేను ఎప్పుడన్నా తినాలంటే పాస్తా చేస్తాను మా కోసం, అవి వేరే ఉంటాయి. సో ఇది. నెక్స్ట్ ఇవి ఇలాచీ, కార్న్ఫ్లేక్స్. మా పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒక్కరోజే ఇడ్లీ దోశ తింటుంది, మిగతా టైంలో ఒకరోజు చాకోస్, మ్యూజలీ ఇవన్నీ కావాలి కంపల్సరీ. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ తన కోసం కాబట్టి కంపల్సరీ స్టాక్ పెట్టుకుంటాను ఇది. అండ్ ఇవి గసగసాలు, నాన్ వెజ్లో ముద్ద మసాలా చేస్తాను కదా, దానికోసం కావాలి. ఇప్పుడు నాన్ వెజ్ చేయంగానే ఈ మంత్ ఎండ్కి ఎప్పుడో స్టార్ట్ చేసేస్తాం కదా, మళ్ళీ వన్ మంత్ వరకు గ్రాసరీకి వెళ్ళను నేను. ఈసారి కూడా మీరు చూసారు కదా, ఫస్ట్కి వెళ్ళలేదు. నా దగ్గర గ్రాసరీ ఉన్నాయి, కొన్ని రోజులు నడుస్తాయి అంటే కనుక నేను నడిపించేస్తాను అన్నీ అయ్యే వరకు. ఒక్కొక్కసారి దాల్స్ అవసరం ఉండదు, మిగతా I mean washing liquids ఇలాంటి వాటి కోసం మాత్రమే వెళ్తాం. ఈసారి దాల్స్ కూడా అయిపోయేలా ఉన్నాయి, సరే ఎలాగో అన్నీ అయ్యాక వెళ్దాంలే అన్నట్టు ఈరోజు అయితే వెళ్ళాము. సో గసగసాలు కూడా తీసుకొచ్చాను. ఇవి మోస్ట్లీ కాస్ట్లీయెస్ట్ కదా గసగసాలు, మాత్రం చాలా తక్కువే యూస్ చేస్తానులేండి. Hundred grams three hundred rupees ఇది. సో ఇది. నెక్స్ట్ ఇవైతే మన తాలింపులోకి జీరా, పోహ టూ ప్యాకెట్స్ తెచ్చాను అన్నాను కదా, ఇది సెకండ్ ప్యాకెట్. నెక్స్ట్ ఇదైతే కందిపప్పు. ఇవన్నీ టాటా సంపన్ దాల్స్, ఇవన్నీ బాగుంటాయి రిలయన్స్లో, మీరు వెళ్తూనే ఉండొచ్చు స్మార్ట్ బజార్కి. సో ఇవి కేజీ కందిపప్పు. నెక్స్ట్ ఇవైతే జీడిపప్పు, నేను ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి మంత్లీ హాఫ్ కేజీ అయితే తీసుకొస్తాను జీడిపప్పు. మొన్నటి వరకు మా హస్బెండ్కి ఆ దివాళీ గిఫ్ట్ బాక్సెస్లో వచ్చాయి కదా, అవి యూజ్ చేశాను. ఇప్పుడైతే మొత్తం ఖాళీ అయిపోయినాయి, హాఫ్ కేజీ తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇవి రాజ్మా, ఇందులో వైట్ కలర్ కూడా వస్తుంది, బట్ మా పాప ఓన్లీ ఈ రెడ్ రాజ్మానే తింటుంది. సో ఇది రాజ్మా. అండ్ ఇవైతే పిస్తా, ఎప్పుడైనా స్నాక్ లాగా మంచి చేయడానికి సాల్టెడ్ పిస్తా, ఇది కూడా హాఫ్ కేజీ ప్యాక్. ఇవన్నీ మంత్లీ వచ్చేస్తాయి మంత్ అంతా. నెక్స్ట్ ఇదైతే మనకు ఎంతో ఇంపార్టెంట్ సాల్ట్ ఒకటి. నేను ఇంకా పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ వాటి జోలికి వెళ్ళలేదులేండి, ఇంకా వైట్ సాల్ట్ యూజ్ చేస్తున్నాం. ఎలాగో లిమిటెడ్గానే తింటాం కాబట్టి ఓకే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఎలా ఉందంటే వైట్ సాల్ట్ అయినా పింక్ సాల్ట్ అయినా వైట్ షుగర్ అయినా బ్రౌన్ షుగర్ అయినా ఒకటే అన్నట్టుంది కదా పరిస్థితి. సో ఏదైనా హెల్త్ పాడు చేసేది పాడు చేసేదే, ఏదర్ మొత్తం మానేయాలి, లేకపోతే ఉన్న దానిలో అడ్జస్ట్ అవ్వాలి. ఇది అది మార్చడం వల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. సో నెక్స్ట్ ఇవైతే కాబూలీ చనా. ఇవన్నీ కర్రీస్ చేస్తూ ఉంటాను, ఎప్పుడన్నా మేము సోక్ చేసుకుని కూడా తినేస్తాం ప్రోటీన్ కోసం అలా.
నెక్స్ట్ ఇదైతే మైదా, ఎప్పుడన్నా స్నాక్స్ చేయడానికి ఎక్కువ యూస్ చేయనులేండి. ఇది టూ మంత్స్కి ఒకసారి అలా తీసుకొస్తా, హాఫ్ కేజీ ప్యాకెట్ సరిపోతుంది. ఇవైతే పీనట్స్, మనకి చాలా ఇంపార్టెంట్, చట్నీ కంపల్సరీ. అండ్ నేను పల్లి పట్టి కూడా ఎక్కువ చేస్తూనే ఉంటా, మంత్లీ ట్వైస్ ఆర్ థ్రైస్, ఒక్కొక్కసారి వీక్లీ వన్స్ చేసే రోజులు కూడా ఉంటాయి. సో నేను పీనట్స్ అయితే టూ కేజీస్ తీసుకొస్తాను. సో ఇది టూ కేజీస్. నాకు రేట్స్ నేను ఒక్కొక్కదానికి చెప్పట్లేదు, ఇంపార్టెంట్ వాటికి మాత్రమే చెప్పాను. మీకు మా దగ్గర కాస్ట్ ఎలా ఉంది, ఇక్కడ స్మార్ట్ బజార్లో మీ స్మార్ట్ బజార్లో సేమ్ ఉన్నాయా లేదా తెలుసుకోవాలంటే నాతో కామెంట్ చేయండి. అప్పుడైతే నేను బిల్ చెక్ చేసి మీకు చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఆఫర్స్లో ఉన్నాయి మాత్రం నేను కంపల్సరీ చెప్తాను. ఇవైతే బాదం, మాకు మంత్లీ కేజీ పడుతుంది. నేను హాఫ్ కేజీయే తీసుకొచ్చాను. ఇంకోటి మధ్యలో కంట్రీ డిలైట్లో కూడా తెప్పిస్తా అప్పుడప్పుడు. ఇవైతే మసూర్ దాల్ హాఫ్ కేజీ, ఎక్కువ చేయను, ఎప్పుడన్నా కిచిడి చేయడానికి. అప్పుడప్పుడు మిక్స్ దాల్ చేస్తాను, ఆ దాల్ ఈ దాల్ కలిపేసి, లేకపోతే మూడు కలుపుతాను, పెసరపప్పు మసూర్ దాల్ అండ్ మామూలు తూర్ దాల్ ఉంటుంది కదా, మూడు కలిపి చేస్తాను అలా. అందుకే ఇది హాఫ్ కేజీ అయితే సరిపోద్ది, టూ కేజీస్ అవసరం లేదు. ఇదే వన్ అండ్ హాఫ్ మంత్ వరకు వచ్చేస్తుంది. చెప్పాగా ఇంకో packet peanuts two K Gs. Next ఇది మినప్పప్పు కేజీ. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక కేజీ ప్యాకెట్ తెచ్చాను, అది మొన్నే ఓపెన్ చేశాను కాబట్టి అది ఇంకో వన్ టూ టైమ్స్ వస్తుంది. తక్కువ కదా యూజ్ చేయడం. నేను ప్రీమిక్స్లో ఆల్రెడీ కలిపి పెట్టేశాను కాబట్టి మా కోసం అదే సోక్ చేస్తాను. ఓన్లీ పాప కోసమే కాబట్టి ఎవ్రీ వీక్ చిన్న చిన్న గ్లాసు ఎప్పుడన్నా గారెలు వేస్తేనే కాబట్టి కేజీ సరిపోతుంది. ఆల్రెడీ నా దగ్గర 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 కేజీ వరకు ఉంది. సో ఈ మంత్ నడిచిపోద్ది. సో ఇదైతే చనా దాల్ పోపు దినుసుల్లోకి అండ్ ఎప్పుడైనా పూర్ణాలు అవేంటి బొబ్బట్లు, పూర్ణాలు బొబ్బట్లు అలాంటివి చేయడం కోసం యూజ్ చేస్తాను. మీకు రెసిపీ షేర్ చేయలేదు కదా, ఎప్పుడన్నా త్వరలోనే చేసి మీతో అయితే షేర్ చేస్తాను. సో ఇవి చనా దాల్ హాఫ్ కేజీ. అండ్ ఇది ధనియా పౌడర్, నేను రెడీమేడే తీసుకొస్తాను Catch. Only red chilli powder మాత్రం నేను కంట్రీ డిలైట్లో తెప్పిస్తాను. సో కలర్ ఏం మిక్స్ చేయకుండా ఉంటుందని. ఇవన్నీ నేను క్యాచ్ యూజ్ చేస్తాను. హల్దీ, ధనియా పౌడర్ ఇవన్నీ. సాల్ట్ అయితే టాటా సాల్ట్. నెక్స్ట్ ఆవాలు, మన పోపు దినుసుల్లోకి చాలా ఇంపార్టెంట్ కదా అది. అండ్ ఇంకా కిస్మిస్, ఇవి కూడా స్వీట్స్లో యూజ్ చేయడానికి, మధ్య మధ్యలో మంచి చేయడానికి పిస్తా అండ్ కిస్మిస్. అండ్ లాస్ట్ గ్రాసరీలో అంటే ఫుడ్ ఐటమ్స్లో కెచప్. ఇది నేను ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి తీసుకొస్తాను ఈ ప్యాకెట్, అప్పుడప్పుడు మాత్రం ఇస్తాను, వెరీ లిమిటెడ్గా. పిల్లలది ఏముందో అడుగుతారు కదా, స్నాక్స్ చేసినప్పుడు శాండ్విచెస్లోకి, పాస్తాలో పైన వేసుకోవడానికి, చౌమిన్కి అలా యూజ్ అవుద్ది. వెరీ లిమిటెడ్గానే ఇస్తాను. సో ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక్కడితో అయిపోయాయి. ఇప్పుడు అదర్ గ్రాసరీ ఏం తీసుకొచ్చాననేది చూద్దాం. Cleaning liquids, top load liquids అలాంటివన్నీ. సో చూసేద్దాం.
తీసుకో.
ఫస్ట్ అయితే వానిష్ చెప్పాను కదా, పాప బట్టలకి యూస్ చేస్తాను. దాని క్రికెట్కి వెళ్తుంది, స్పోర్ట్స్కి వెళ్తుంది కదా, ఆ బట్టలన్నీ మాసిపోతాయి. చిన్నపిల్లలు కాబట్టి స్కూల్ యూనిఫామ్ అలాంటివి కూడా, ఇప్పుడు winter uniform white colour shirt వాటి కోసం తన బట్టలకి యూస్ చేస్తాను లిమిటెడ్గా. చాలా బట్టలు బాగుంటాయి, నీట్గా వాష్ అవుతాయి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి వానిష్. నెక్స్ట్ ఇది విమ్ లిక్విడ్ డిషెస్ కోసం. నేను సోప్ అసలు యూస్ చేయను, చేయి పాడైపోతుందని. నెక్స్ట్ ఇది Surf Excel top load liquid. Soft touch మొన్న తీసుకొచ్చాను, ఉంది కాబట్టి నేను మళ్ళీ తీసుకోలేదు ఇప్పుడు. ఇదేమో ఆల్ అవుట్, ఇవి మాకు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ డెంగ్యూ మలేరియా ఫీవర్స్ చాలా ఎక్కువ. సో డే టైమ్స్ డే టైం కూడా మా ఇంట్లో అవి రన్ అవుతూనే ఉంటాయి మిషన్స్. హాల్లో ఎక్కువ ఎక్కడైతే ఉంటామో అక్కడ కిచెన్లో ఒకటి, హాల్లో ఒకటి, బెడ్రూమ్స్లో కూడా నైట్ టైం పడుకునే ముందు ఆన్ చేసేసి పడుకునేప్పుడు ఆఫ్ చేసేస్తాం. సో ఇది. నెక్స్ట్ ఇవైతే అగరబత్తీస్. మంగళదీప్లో మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఈ సెంట్ బ్రాండ్ ట్రై చేయండి. త్రీ ఇన్ వన్ అసలు ఎంత బాగుందో తెలుసా. నేను కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి యూస్ చేస్తున్నాను. ఒక మంచి ఫ్రేగ్రెన్స్, అసలు ఎంత బాగుంటుందో. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తాను ఇదైతే. మంగళదీప్ నాకు మామూలుగా ఫేవరెట్, నేను అదే యూస్ చేస్తూ ఉంటాను ఎప్పుడన్నా. సైకిల్ బ్రాండ్, సైకిల్ స్మెల్ ఎక్కువ ఉంటుంది మంగళదీప్ కన్నా, బట్ ఇందులో ఈ సెంట్ చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నెక్స్ట్ ఇదైతే మా హస్బెండ్ డియోడ్రెంట్. అండ్ ఇవి రూమ్ ఫ్రెషనర్స్, రెండు వాష్రూమ్లో ఉంటాయి కదా, దానిలోకి రీఫిల్. అండ్ ఇది షాంపూ, వాటికా షాంపూ యూస్ చేస్తాను నేను, సో అది. నెక్స్ట్ ఇవైతే సోప్స్, ఫియామా యూస్ చేస్తాం మేము. ఇది మా పాప ఫేవరెట్ శాండిల్, సో అది. అండ్ నెక్స్ట్ ఇది all out two types of machines ఉన్నాయి. సో టూ టైప్స్ కోసం అదొకటి, ఇదొకటి, గుడ్ నైట్ ఒకటి, ఆల్ అవుట్ ఒకటి. నెక్స్ట్ ఇది ఆడి ఫుడ్ ర్యాపింగ్ పేపర్. నేను రోజు రోటీ పెడతాను కదా లంచ్ బాక్స్లో, అది పెట్టడానికి మా పాపకి ఇదే ఇద్దరు లంచ్ బాక్స్కి యూస్ చేస్తానులేండి, అది ఆడి యూని ర్యాప్. నెక్స్ట్ ఇవైతే ఫ్లష్ మ్యాటిక్. టాయిలెట్లో ఇవి యూస్ చేయండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీరు రెగ్యులర్గా మనం క్లీన్ చేస్తూ ఉంటాం, ఎప్పుడైనా వన్ ఆర్ టూ డేస్ మీరు కాస్త నెగ్లెక్ట్ చేసినా సరే ఎవ్రీ ఫ్లష్కి యూజ్ అవుతుంది కాబట్టి టాయిలెట్స్ చాలా నీట్గా ఉంటాయి. సో ఇది ఫ్లష్ మ్యాటిక్ హార్పిక్వి.
నెక్స్ట్ ఇది నా డియోడ్రెంట్. నేను ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తానులేండి, ఒకసారి తెచ్చింది ఇంకోసారి తేను, కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను, డియోడ్రెంట్స్ అయినా పర్ఫ్యూమ్స్ అయినా. సో ఇది స్పింజ్ తీసుకొచ్చాను ఈసారి. ఇది మా పాప సెలెక్షన్ ఈసారి, నాది కాదు. సో అది తనకి చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ, అమ్మకి ఇవి సెలెక్ట్ చేయాలి, నాన్నకి ఇవి సెలెక్ట్ చేయాలని. అక్కడికి వెళ్ళాక బాగా ఎంగేజ్ అయిపోద్ది, అమ్మ నువ్వు ఈ ఫేస్ వాష్ తీసుకో, ఈ డియోడ్రెంట్ తీసుకొని కొత్త కొత్తవి తీసుకొస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి తన కోసం తీసుకుంటాను, ఒక్కొక్కసారి నాకు కూడా నచ్చి తీసుకుంటానులేండి. ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసాను, బోరింగ్ కొట్టించను. సో లాస్ట్కి ఇదైతే లివాన్ నేను హెయిర్కి యూస్ చేస్తాను, బాగా ఫ్రిజీగా అనిపించినా సరే. అండ్ ఇది రాయడం వల్ల ట్యాంగిల్ ఫ్రీ అవుతుంది ఈజీగా హెయిర్. నాది కొంచెం రఫ్ హెయిరే, అంత సిల్కీ హెయిర్ అయితే కాదు. సో నేను యూస్ చేస్తాను, జుట్టు కంట్రోల్గా బాగుంటుంది, మాయిశ్చర్డ్గా. అండ్ లాస్ట్ మా దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి పీతాంబరి. సో ఇది ఈ మంత్ నా గ్రాసరీ. మీకు ఎలా అనిపించింది? మీ ఇంట్లో కూడా ఆల్మోస్ట్ మన తెలుగు వాళ్ళందరి ఇళ్ళల్లో ఇదే గ్రాసరీ ఉంటుందిలేండి. బట్ ఏవో కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి కదా, ఆ చేంజెస్ కనుక నాతో షేర్ చేయాలనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను మీకు ముందు చెప్పినట్లయితే మా దగ్గర రేట్స్ ఎలా ఉన్నాయి, మా దగ్గర కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బిల్ చూసి కంపల్సరీ మీతో రేట్స్ అయితే చెప్తాను. సో ఇది నా మంత్లీ గ్రాసరీ అయితే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది, అక్కడ మీరు నాకు డిఎం చేసేయండి, మనం మాట్లాడుకుందాం. సో ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.